ఎన్టీఆర్ జిల్లా విజయవాడ బుడమేరు ఉధృతి కారణంతో వరద ముంపుకు గురైన సింగ్ నగర పరిసర ప్రాంతాలలో వరద బాధితులకు సహాయం అందించడానికి Every Nation for the Christ Ministries founder Meesala Vedanayakam Sastry Ventrapragada ముందుకు వచ్చారు. వందలాది మందికి ఆహారం, కొవ్వొత్తులు, అగ్గిపెట్టెలు, వాటర్ బాటిల్స్, బిస్కెట్ ప్యాకెట్లు, బన్నులు, పాల ప్యాకెట్లు ఇచ్చి పరామర్శించారు. మెడలోతు నీటితో సైతం తన టీంను పంపించి పలువురు బాధితులకు ఆసరాగా నిలిచారు. ఎవరూ సహాయం అందించలేని నీటి ఉధృతి ఉన్న పలు ప్రదేశాలలో సైతం Every Nation for Christ Ministries team సహాయం చేస్తూ వెళ్లి బాధితులకు చేయూత అందించారు. సాటి మనిషి కష్టంలో ఉంటే నేను చేతనైన సహాయం వారికి అందించకపోవడం నా తప్పు అవుతుందని, అందుకే బాధితులకు అండగా ఉంటానని ముందుకు వచ్చానని తెలిపారు పాస్టర్ వేదనాయకం శాస్త్రి. ఈ కార్యక్రమంలో Goshen church pastor Joseph, Thambi, Mounika, Tummalapudi Chandrasekhar, Nani, Bobby, Swapna, Gousia, Asma, Bhargav, Dinesh, Chinna, Lucky, Caleb, Joshua, Rishi, Vicky, Krishna, Chintu, Vasu, Ravi, Teja, Sai, Sushil, Yashwant తదితరులు పాల్గొన్నారు.
ఫుడ్ ప్యాకెట్లు ఉంటే ఇవ్వండి.
వెజ్ బిర్యానీ.
ఓ రెండు ఇవ్వండి మాకు. నేను ఇచ్చేసి వచ్చేస్తాం అక్కడ.
నువ్వు
అవునవును.
నా పాత్ర కూడా ఉండాలి.
అన్న ప్రిపేర్ వచ్చాడు ప్యాంట్కి మాత్రం.
తంబి
అసలు బాగా ప్లాన్ చేశాడు.
ఇంకా పొద్దున్న చూడలే, 9:30కు లుంగితోనే ఉన్నాడు. ఆ లుంగితో వస్తే బాగుండేది. ఏమన్నా అసలు లుంగితో వస్తే పోయేదేమో.
తమ్ముడు రే, నువ్వు ముందుకెళ్ళిపో.
అడుగు కరెక్ట్గా ఉంటలా, అడుగు జారిపోతుంది.
తమ్ముడు రే,
అడుగు జారిపోతుంది. ఒకసారి ఒక్క నిమిషం అయితే అందరం వెళ్దాం.